హనుమాన్ జయంతిని పురస్కరించుకుని సంగారెడ్డి పట్టణంలోని విజయ మల్టీ డెంటల్ క్లినిక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్టు doctor S Pavan Sharma, cosmetic dental surgeon, విజయ మల్టీ స్పెషాలిటీ దంత వైద్య హాస్పిటల్ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ పవన్ శర్మ మాట్లాడుతూ, సంగారెడ్డి పట్టణంలో తేదీ 14 నుండి 16వ తేదీ వరకు ఉచితంగా దంత వైద్య సేవలు నిర్వహిస్తున్నాం. ఇటీవలి సేవా కార్యక్రమాన్ని సంగారెడ్డి పట్టణం మరియు గ్రామ ప్రజలు వినియోగించుకోవాలని తెలిపారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9390576837.
మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి సంగారెడ్డి ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హనుమాన్ జయంతి సందర్భంగా 14వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు ఉచితంగా కన్సల్టేషన్ జరపబడుతుంది. ఇటీ అవకాశాన్ని ప్రజలందరూ సంగారెడ్డిలో మరియు సంగారెడ్డి చుట్టుప్రక్కల ప్రాంతాల వారు ఉపయోగించుకోగలరు. చేసి కరెంట్ ఆఫీస్ ఎదురుగా లెన్స్ కార్ట్ పక్కన ఉంటుంది. నా contact number 9390576837. Thank you. Clinic నందు అన్ని రకాల డెంటల్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉంటాయి. Root canals, implants, extractions, impactions, అన్ని రకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉంటాయి. అందరూ కన్సల్టేషన్స్ స్పెషలిస్ట్ అందరూ, స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరూ మా క్లినిక్కి వస్తారు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వరకు ఫ్రీ కన్సల్టేషన్. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి 1 గంట వరకు ఉంటుంది. క్లినిక్ టైమింగ్స్ మాత్రం morning 10 to evening 9 వరకు, నైట్ 9 వరకు ఉంటుంది.